నమస్తే అన్న, అందరికీ నమస్కారం. అబుదాబి డబ్లిన్ విమానంలో ప్రయాణికుడికి మిజిల్స్ పాజిటివ్ అని తేలింది. వివరాలేకి వెళితే దీంతో ఎతిహాద్ ఎయిర్వేస్ హెచ్చరిక జారీ చేసింది. ఎతిహాద్ ఎయిర్వేస్ విమానంలో అబుదాబి నుంచి డబ్లిన్ వెళ్తూ ఉన్న ఒక ప్రయాణికుడికి మిజిల్స్ పాజిటివ్ గా తేలిందని చెప్పి ప్రకటన చేసింది. ఈ సంఘటన గురించి ఐరిష్ అధికారులు తమకు సమాచారం అందించారని చెప్పి అన్ని సన్నిహిత ట్రేసింగ్ కోసం అధికారులతో సమన్వయం చేస్తూ ఉన్నామని చెప్పారు. విమానంలో ప్రయాణించిన ప్రయాణికులు హెల్త్ సర్వీస్ ఎగ్జిక్యూటివ్ కార్యాలయాన్ని సంప్రదించాల్సిందిగా ఐర్లాండ్ అధికారులు కోరారని చెప్పి వెల్లడించింది. ప్రయాణికులను ప్రత్యేక గదిలో ఇంట్లోనే ఉండి లక్షణాలు కనిపిస్తే వైద్య సహాయం తీసుకోవాలని కోరారు. ప్రపంచ ఆరోగ్య సంస్థ ప్రకారం మిజిల్స్ అనేది పిల్లల్లో సర్వసాధారణం వైరస్ వల్ల కలిగే అంటువ్యాధి. ఇది గాలి ద్వారా వ్యాపిస్తుందని చెప్పి ఇది తీవ్రమైన సమస్యలకు దారితీస్తుంది. వ్యాధి సోకిన వ్యక్తి శ్వాస తీసుకున్నప్పుడు, దగ్గినప్పుడు లేదా తుమ్మినప్పుడు సులభంగా వ్యాపిస్తూ ఉందని చెప్పి, అలాగే మిజిల్స్ టీకాలు మనం చూసుకుంటే 2000 సంవత్సరం నుంచి 2021 మధ్య 56 మిలియన్ల మరణాలను నివారించిందని చెప్పి అధికారులు వెల్లడించారు. కాబట్టి విమాన ప్రయాణాలు చేసేవారు చాలా జాగ్రత్తగా ఉండండి. వీలైతే మన భారతీయ ప్రయాణికులు ఇండియాకు వెళ్ళేటప్పుడు మాస్కులు ధరించడం మంచిది. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.